హెరాల్డ్ ఎస్టోస్టా అనే ఫిలిపినో సీఫేరర్, తనకి ప్రమోషన్ వచ్చింది సెకండ్ ఆఫీసర్గా. ఫుల్లీ ఎగ్జైటెడ్ షిప్ జాయిన్ అయ్యిండు, ఎంవి మాథ్యూ అనే షిప్. సో అందులో వాళ్ళ సీనియర్స్ ఆర్డర్ ఇచ్చారు, ఈ ఎక్స్ట్రా కార్గో గురించి ఎవ్వరికి చెప్పొద్దు, జస్ట్ మేము ఏదైతే ఆర్డర్స్ ఇస్తామో అవి ఫాలో అవ్వాలి అంటే సరే అని సైలెంట్గా ఉన్నాడు. కాకపోతే ఎవరైనా సీనియర్స్ ఆర్డర్స్ ఇస్తే ఫాలో అవుతే అరెస్ట్ అవుతారా? ఇతను అరెస్ట్ అయ్యాడు, 18 years jail. ఎందుకు? ఆ ఎక్స్ట్రా కార్గో ఏదైతే ఉందో 2200 కేజీల కొకైన్, దాని వర్త్ ఎంతో తెలుసా? 1600 కోట్లు. ఐర్లాండ్కి వెళ్ళినప్పుడు అక్కడ నేవీ వాళ్ళు వీళ్ళని పట్టుకొని ప్రశ్నిస్తే, నేను ఏం చేయలేదు, మా సీనియర్స్ ఏవైతే ఆర్డర్స్ ఇచ్చారో అవే నేను ఫాలో అయ్యాను అని అంటే, తర్వాత తన ఎన్క్రిప్టెడ్ చాట్స్ని అంతా చూసిన తర్వాత నేవీ వాళ్ళకి ఏదైతే రెస్పాన్స్ ఇవ్వాలో డిలే చేస్తున్నందుకు గాను, ప్లస్ ఏదైతే టైంలో ఆన్సర్ చేయాలో చేయకుండా మూసుకొని కూర్చున్నాడు కాబట్టి అతనికి 18 ఏళ్ల జైలు శిక్ష. అందుకే ప్రతి ఒక్కరు అనుకుంటారు సీనియర్లు ఏది చెప్పినా చేయాలి అని అంటారు, కానీ సీనియర్స్ అసలు ఏం చెప్తున్నారు, షిప్లో ఎక్స్ట్రా కార్గో అసలు ఏముంది, అసలు షిప్లో ఏం జరుగుతుందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. నాకెందుకులే, నా కెరీర్కి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, సీనియర్స్ ఏది చెప్పినా చేస్తా అని మీరు కనుక తప్పడుగు వేస్తున్నారనుకో, సైలెంట్గా ఉన్నారనుకో, ఇట్లాంటి పరిస్థితి మీకు కూడా రావచ్చు.